అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ప్రేమ బంధం ఈ కథని గురించి తెలుసుకుందాం. అప్పుడే సూర్యుడు ఉదయించాడు. ఒక వృద్ధుడు డాక్టర్ ఇంటి తలుపు వద్దకు వచ్చి బెల్ కొట్టడం ప్రారంభించారు. ఇంత ప్రొద్దున్నే ఎవరు వచ్చారు అంటూ డాక్టర్ భార్య తలుపు తీసింది. ఆ పెద్దాయనని చూసి డాక్టర్ భార్య, అంకుల్ ఇంత పొద్దున్నే వచ్చారు, అంతా బాగానే ఉందా అని అడిగింది. ఆ పెద్దాయన, నేను నా బొటనవేలు కుట్లు విప్పించుకోవడానికి వచ్చాను. ఉదయం 8:30 గంటలకు వేరే చోటికి వెళ్ళవలసి ఉంది, కాబట్టి త్వరగా వచ్చాను, క్షమించండి డాక్టర్ అన్నాడు. వృద్ధుడి నివాసం వైద్యుని ఇంటి పరిసరాల్లోనే ఉంది. అవసరమైనప్పుడల్లా ఆ డాక్టర్ దగ్గరకు వస్తాడు. అందుకే ఇద్దరికీ కొంత పరిచయం. గది నుండి డాక్టర్ బయటకు వచ్చి, అంకుల్ కూర్చోండి, బొటనవేలు చూపించండి అన్నాడు. డాక్టర్ బొటనవేలి కుట్లు జాగ్రత్తగా విప్పి, అంతా చాలా బానే ఉంది, మీ గాయం మానింది, అయినప్పటికీ మీకు దెబ్బ తగలకుండా కట్టు కడతాను అన్నాడు. చాలామంది వైద్యులు ఉన్నారు, కానీ ఈ వైద్యుడు చాలా సానుభూతిపరుడు, ప్రతి వ్యక్తి పట్ల శ్రద్ధ వహించేవాడు, చాలా దయగలవాడు. డాక్టర్ కట్టుకట్టి, అంకుల్ మీరు 8:30 గంటలకు ఎక్కడికి చేరుకోవాలి? మీకు ఆలస్యం అయితే నేను మిమ్మల్ని దించుతాను అని అన్నాడు. దానికి ఆ వృద్ధుడు, వద్దు డాక్టర్, ప్రస్తుతానికి నేను ఇంటికి వెళ్ళి అల్పాహారం సిద్ధం చేయాలి, తర్వాత సరిగ్గా 9 గంటలకు బయలుదేరుతాను అంటూ కృతజ్ఞతలు తెలిపి బయలుదేరడానికి లేచి నిలబడ్డాడు. వైద్యులు చాలామంది ఉంటారు, కానీ హృదయంతో వైద్యం చేసేవారు చాలా అరుదు. ఆ వ్యక్తి లేచి నిలబడగానే డాక్టర్ భార్య వచ్చి, అంకుల్ మాతో ఇక్కడే అల్పాహారం తీసుకోండి అనగానే ఆ పెద్ద ఆయన, లేదమ్మా, నేను ఇక్కడ అల్పాహారం తీసుకుంటే అక్కడ ఆమెకు అల్పాహారం ఎవరు పెడతారు అన్నాడు. దానికి డాక్టర్, మీరు ఎవరి కోసం అల్పాహారం చేయాలి అని అడిగాడు ఆ వృద్ధుణ్ణి. దానికి ఆ వృద్ధుడు చెప్పాడు కదా, నా భార్య కోసం. ఆమె ఎక్కడ ఉంటారు? ఉదయం 9 గంటలకు మీరు ఎక్కడికి వెళ్ళాలి అని తిరిగి అడిగాడు ఆ డాక్టర్. దానికి ఆ పెద్దాయన, డాక్టర్, నేను లేకుండా ఆమె ఎప్పుడూ జీవించలేదు, కానీ ఇప్పుడు ఆమె అనారోగ్యంతో ఉంది, ఆమె నర్సింగ్ హోంలో ఉంది.
దానికి డాక్టర్, ఎందుకు, ఆమెకి ఏమైంది అడిగాడు ఆసక్తిగా. ఆ వ్యక్తి ఇలా అన్నాడు, నా భార్యకు అల్జీమర్స్ వ్యాధి ఉంది. దానితో ఆమె జ్ఞాపక శక్తిని పూర్తిగా కోల్పోయింది. గత 5 సంవత్సరాలుగా ఆమె నన్ను గుర్తించటం లేదు. నేను నర్సింగ్ హోమ్కి వెళ్తాను. అల్పాహారం తినిపించినప్పుడు ఆమె నా వైపు తడి నిండిన విశాలమైన కళ్ళతో చూస్తుంది. నేను ఆమెకు ఒక అపరిచితుణ్ణి. చెప్తున్న వృద్ధుడి కళ్ళు చెమర్చాయి. డాక్టర్ అతని భార్య ఇలా అడిగారు, అంకుల్, మీరు 5 సంవత్సరాల నుండి ప్రతిరోజు నర్సింగ్ హోమ్కి అల్పాహారం ఇవ్వడానికి వెడుతున్నారు. మీరు వయస్సులో పెద్దవారు కదా, మీకు అలసట కలగట్లేదా? మీరు విసుగు చెందలేదా అని అడిగారు. దానికి ఆ వృద్ధుడు ఇలా అన్నాడు, డాక్టర్, నేను వారానికి 3 సార్లు వెళ్తాను. జీవితాంతం ఆమె నాకు గొప్ప సేవ చేసింది. ఈరోజు నేను ఆమె సహాయంతోనే జీవితాన్ని గడుపుతున్నాను. ఆమెని చూడగానే నాకు ఉత్సాహం వస్తుంది. ఆమె దగ్గర కూర్చుంటే నాకు బలం వస్తుంది. ఆమె లేకుంటే ఈ పాటికి మంచాన పడి ఉండేవాడినేమో. కానీ ఆమె ఆరోగ్యం బాగు చేసుకోవాలి, ఆమెని బాగా చూసుకోవాలి అనే భావనతోనే నాకు రోజు రోజుకు బలం, చురుకుదనం వస్తుంది. ఉదయం లేచి తయారై ఆవిడని కలవడానికి వెళ్ళి ఆమెతో అల్పాహారం చెయ్యడం, నా చేతులతో ఆమెకు ఆహారం అందివ్వడం, కలిసి అల్పాహారం తినడంలో ఉన్నటువంటి ఆనందమే వేరు. దానికి డాక్టర్ అన్నారు కదా, అంకుల్, ఒక విషయం చెప్పండి. ఆమె మిమ్మల్ని గుర్తించదు, మీతో మాట్లాడదు, నవ్వదు. అయినా మీరు ఆమెని చూడడానికి ఎందుకు వెడతారు? అప్పుడు ఆయన అన్న మాటలు ప్రపంచంలోనే అత్యంత సున్నితమైన హృదయాన్ని హత్తుకునే మాటలు. ఆయన ఇలా చెప్పాడు, డాక్టర్, ఆమెకి నేనెవరో తెలియదు, కానీ నాకు ఆమె ఎవరో తెలుసు కదా. ఇలా అంటూ అతని కళ్ళల్లో నుంచి కన్నీటి ధార మొదలైంది. డాక్టర్, అతని భార్య కూడా కంటతడి పెట్టారు. అందరూ ప్రేమిస్తారు, కానీ నిస్వార్థ ప్రేమ చాలా అరుదు. ప్రేమ ఒక గొప్ప శక్తి. ప్రేమ ప్రతీదీ సులభం చేస్తుంది.